బ్రదర్, అఖండ రుద్ర సికందర్ గోరా akhanda 2 తాండవం టీజర్ వచ్చేసి 5 డేస్ నుంచి టాప్ 1 ట్రెండింగ్లో అయితే ఉందన్నమాట యూట్యూబ్లో. సో ఈ టీజర్కి వచ్చిన రెస్పాన్స్ అంతా ఎంత కాదు, పాన్ ఇండియా వైడ్గా రెస్పాన్స్ అయితే వచ్చింది. సో చాలా డబ్బులు, దాదాపు 3 కోట్ల నుంచి 4 కోట్ల వరకు ఖర్చు పెట్టి, సో మనకి పేపర్ యాడ్స్ కావచ్చు, అలాగే అన్ని చోట్ల మనకి డిజిటల్ మార్కెటింగ్ అయితే చేశారు, ఆఫ్లైన్ ఆన్లైన్ అంతా మార్కెటింగ్ అయితే చేశారు. సో యాడ్స్ అయితే వేశారన్నమాట. గట్టిగా ప్రమోట్ అయితే చేస్తున్నారు టీజర్ టైం నుంచి. అంటే గట్టిగా పెద్దగా లాంచ్ అయితే చేయాలనుకుంటున్నారు akhanda 2ని. సో ఈ టీజర్ వచ్చేసి చాలా మిలియన్ వ్యూస్ వచ్చింది, అలాగే లైక్స్ వచ్చాయి. సో ఈ మూవీకి ఈ టీజర్కి ఇంత రెస్పాన్స్ వస్తే అలాగే ట్రోల్స్ కూడా అయితే వచ్చాయన్నమాట. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు కానీ చూస్తే నేను ఒక 2 లాజిక్లు అలాగే ఒక తేడానైతే చెప్తానన్నమాట. సో వీటిని కానీ మీరు కానీ లాస్ట్ వరకు చూస్తే మీలో కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా క్రియేట్ అవుతుంది, akhanda 2 1000 కోట్ల సినిమా అవుతుంది అని చెప్పేసి. అలాగే ఎవరైతే త్రిశూలం ఫైట్ గురించి అలాగే మనకి akhanda 2 teaser గురించి చెత్తగా మాట్లాడాలో అలాంటి ప్రతి కుక్క వచ్చేసి నోరైతే మూసుకుంటారన్నమాట. కాబట్టి వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. అలాగే మీరు బాలయ్య బాబు అభిమాని అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే చేయండి. సో ఫస్ట్ మనం కానీ చూసినట్లయితే akhanda 1 కంటేను akhanda 2 పవర్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అయితే అందరికైతే తెలుసు అన్నమాట. సో ఇప్పుడు akhanda 1 రిఫరెన్స్తోనే akhanda 2 కూడా అయితే ఉంటుంది. సో మనం ఒక 2 లాజిక్లని గట్టిగా అయితే మాట్లాడుకోవాలి. టాపిక్ 1 టాపిక్ 2 అయితే చెప్తాను. ఫస్ట్ టాపిక్ 1 కానీ చూసినట్లయితే అఖండ మూవీలో మనకి హీరోని చంపాలని చెప్పేసి ఒక మాంత్రికుడు దగ్గరికి విలన్ వెళ్ళినప్పుడు అతను మాట్లాడే మాటలు కానీ మనం కానీ విన్నామనుకోండి, అప్పుడు మనకి అసలు ఎవరు అఖండ, అతని క్యారెక్టరైజేషన్ ఏంది, అతని డెప్త్ ఏంది, అతని పవర్ ఏంటి అనేది మనకైతే అర్థమవుతుంది అన్నమాట.
వీడు నీకు తెలుసా?
అఖండ రుద్ర సికందర్ గోరా. వీడు మా గురువుని గుంపుని ఎగబడి ఎగబడి చంపినాడు సామే.
అఖండ రుద్ర సికందర్ గోరా మా గురువుని గుంపుని ఎగబడి ఎగబడి చంపినాడు సామి అని చెప్పేసి డైలాగ్ అయితే.
వీడు మామూలోడు కాదు సామే. సప్తచక్ర సమూహాన్ని తన ఆధీనంలో పెట్టుకున్న సిద్ధుడు సామే. పంచభూతాలు సైతం వీళ్ళ మాట వింటాయి.
అఖండ ఎవరు? సప్త చక్రాలని తన ఆధీనంలో పెట్టుకున్న సిద్ధుడు అన్నమాట. అంటే సప్త చక్రాల గురించి మీకు తెలియకపోతే అయితే చూడండి అన్నమాట, ఒకవేళ మీకు తెలుస్తుంది. సప్త చక్రాలు ఆధీనంలో పెట్టుకున్నవాడు వేరే వాళ్ళ మరణాన్ని కూడా చూడగలడు, తనని తాను అదుపు చేసుకోగలడు, తన మరణాన్ని కూడా ఆపగలిగేంత శక్తి అయితే ఉంటుందన్నమాట.
పంచభూతాలు సైతం వీళ్ళ మాట వింటాయి. తాకడానికి జంకుతాయి, తల వంచుతాయి. రక్తాన్ని గట్టకట్టించే చలైనా, రక్తాన్ని మరిగించే మంటైనా వీళ్ళని తాకలేవు. కాలం వీళ్ళకి బానిస.
అంటే పంచభూతాలు అగ్ని కావచ్చు, నీరు కావచ్చు, వాయువు కావచ్చు, భూమి కావచ్చు, ఆకాశం కావచ్చు, అతన్ని తాకడానికి జంకుతాయి అన్నమాట. అలాగే మనం akhanda 2 టీజర్లో చూసింది అదే. మీరు సెకండ్ షాట్ కానీ చూసినట్లయితే
వేదం చదివిన శరభం యుద్ధానికి దిగింది.
సో అక్కడ మనకి అఖండ వచ్చేసి అగ్నిలో కాలు పడతాడు, కానీ అక్కడ ఎటువంటి అపాయం ఆయనకైతే జరగదన్నమాట. అగ్ని అయితే అతనికైతే తగలదు, తాకదు, కాలదన్నమాట. అలాగే ఇంకా త్రిశూలం ఫైట్ కానీ చూసినట్లయితే ఆ త్రిశూలంలో బాలయ్య బాబు ఒక్కసారి తిప్పిన తర్వాత నెక్స్ట్ త్రిశూలం వచ్చేసి అలాగే తిరుగుతూ అయితే ఉంటుంది. ఎందుకంటే అక్కడ పంచభూతాల్లో ఒకటైన వాయువు వచ్చేసి బాలయ్య బాబుకి సహాయం అయితే చేసిందన్నమాట. అంటే పంచభూతాలు సైతం అతని మాట వింటాయి, అతన్ని తాకడానికి జంకుతాయి, తల వంచుతాయి. కాబట్టి అది అక్కడ మనకైతే ఆ పంచభూతాల్లో ఒకటైన వాయువు అయితే హెల్ప్ అయితే చేసిందన్నమాట. అలాగే మనకి ఇక్కడ మనకు క్లియర్గా అయితే బాలయ్య బాబు గురించి క్యారెక్టరైజేషన్ akhanda 1లోనే మనకైతే తెలిసిపోయిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం కానీ చూసినట్లయితే akhanda 1 వచ్చేసి కేవలం జస్ట్ శాంపులే, akhanda 2 వచ్చేసి గాడ్ మోడ్ అయితే యాక్టివేట్ అయితే అయిపోతుంది అన్నమాట. ఇంకోటి మనం కానీ చూసినట్లయితే అక్కడ akhanda 2 టీజర్లోనే మనకు వచ్చేసి త్రిశూలం కానీ మీరు కానీ చూసినట్లయితే, సో మనకు akhanda 1లో కావచ్చు, akhanda 2 టీజర్లో కూడా కావచ్చు, మనకి రెండు క్యారెక్టర్స్ అయితే చూపించారనమాట. అక్కడ మనం కానీ చూసినట్లయితే ఫస్ట్ త్రిశూలంని గమనించినట్లే రెండు త్రిశూలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట. సో ఒక త్రిశూలం అయితే చాలా భీకరంగా నంది అయితే ఉంది ఆ త్రిశూలం మీద, ఇంకోటి అయితే నార్మల్గా అయితే ఉంది. ఆ నార్మల్ త్రిశూలమే మనం akhanda 1లో అయితే చూసాము. అలాగే నామాలు కానీ చూసినట్లయితే నామాలు కూడా అయితే పైకైతే నామాలు అయితే ఉన్నాయి ఒక దాంట్లో, అంటే అక్కడ మనకి ఒక నందిలాగా చూపిస్తున్నారన్నమాట ఆ త్రిశూలం కానీ ఆ నామాల రెఫరెన్స్ కానీ చూసుకున్నట్లయితే. అలాగే ఇంకొక దగ్గర నార్మల్గా నామాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ తేడా కానీ గమనించినట్లయితే మనకి akhanda వచ్చేసి akhanda ఇంకో లెవెల్కి అయితే వెళ్తున్నారన్నమాట, రీచ్ అవుతున్నాడు అనమాట. అది కానీ కన్విన్సింగ్గా మూవీలో మనం చెప్పగలిగితే చాలు, ఇలాంటి షార్ట్స్ 1000 పెట్టినా కూడా ఖచ్చితంగా అయితే జనాలు అయితే ఆదరిస్తారన్నమాట. సో నేను ఒక లాజిక్ చెప్పాను, అలాగే ఒక తేడా అయితే చెప్పాను. అసలు ఇంకోటి మనం కానీ మాట్లాడుకోవాలి అంటే అసలు akhanda 1లోనే మనకు వచ్చేసి ఆ డైలాగ్స్ అయితే ఉంటాయన్నమాట. బాలయ్య బాబే చెప్తాడు, అయం శివం అహం శివం అని చెప్పేసి, అంటే నేనే శివుణ్ణి, నాలోనే శివుడు ఉన్నాడని చెప్పేసి అయితే చెప్తాడనమాట. అలాగే ఇంకొక ఫైట్ సీన్లో డైలాగ్ కానీ చూసినట్లయితే అతని మీద పడిన చెయ్యి నరుడిది కాదు స్వామి హరుడిది అంటాడు. అంటే అతను akhanda 1లోనే బాలయ్యని ఒక శివుడితో పోలుస్తున్నారనమాట. ఇంకా అస్సలు మాట్లాడుకోవాలంటే ఫైనల్గా కానీ మనం కానీ చూసినట్లయితే akhanda క్లైమాక్స్లో వచ్చేసి ఈ సీన్ మీరైతే కల్లారా చూడాలన్నమాట.
దిగిపోయింది సామి. వాడిలో ఇప్పుడుంది నరుడు కాదు, శివుడు.
సో డైరెక్ట్గా బాలయ్య బాబులోనే మనకైతే శివుడిని అయితే చూపిస్తారన్నమాట. అక్కడే ఒక డైలాగ్ కూడా అయితే బోయపాటి అయితే పెట్టారు. ఆ డైలాగ్ ఏంటి అంటే, ఇప్పుడు అతను నరుడు కాదు శివుడు అని చెప్పేసి డైలాగ్ అయితే పెట్టాడనమాట. సో ఇంత పవర్ జనరేట్ అవుంది, అలాగే ఇంత శక్తులు, అలాగే ఆయనలోనే శివుడు ఉన్నట్టు, ఆయనే శివుడు అన్నట్టు మనకు akhanda 1లో చూపించారు. akhanda 2లో కూడా అదే మ్యాజిక్ అయితే రిపీట్ అయితే అవ్వబోతుందన్నమాట. దాన్ని ఆడియన్స్ అర్థం చేసుకోలేక త్రిశూల్ ఫైట్ని అయితే ట్రోల్ అయితే చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరూ వచ్చేసి మానుకోవాలన్నమాట, అది తప్పు. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, మన దేవుణ్ణి, మన గాడ్ పవర్స్ని మనమే హేళన చేసుకున్నట్లు అవుతుంది అనమాట. అలాగని చేసినట్లయితే ఇలాగా మనకి ఒక 2 లేదా 4 డైలాగ్స్ కానీ akhanda 2లో కూడా చెప్పి మన కన్విన్సింగ్గా ఆ క్యారెక్టర్ ఇంత పవర్ఫుల్గా ఉంటుంది, అతనిలో శివుడు ఉన్నాడు, ఆయనే శివుడు అని అనుకుంటాడు, అతనే శివుడు, అతనికి శివుడు సపోర్ట్ చేస్తున్నాడు, సో ఆ భూతనాథుడే అతను వెంటున్నాడు అన్నట్టు కానీ క్యారెక్టరైజేషన్కి పవర్ఫుల్గా కానీ ఎలివేషన్ కానీ ఇస్తే ఖచ్చితంగా akhanda 2 బొమ్మ వచ్చేసి 1000 కోట్లు అయితే అవుతుంది అనమాట. మార్క్ my words చెప్తున్నాను, ఖచ్చితంగా చాలా పెద్ద తాండవం అయితే జరగబోతుంది. దసరాకైతే చూడాలన్నమాట ఎంత పెద్ద తాండవం జరుగుతుందో. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినప్పటికీ మీకు ఒక కాన్ఫిడెన్స్ అయితే కలుగుతుంది, ఒక లాజిక్ అయితే తెలుస్తుంది. అలాగే ఎవరైతే akhanda 2 తాండవం గురించి తప్పుగా మాట్లాడతారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఒక సమాధానం అవుతుందని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.
ఈ ప్రపంచంలో నీకేదంటే భయం? చావంటే. ఆ చావుకి వాడంటే భయం.